హలో అండి, నేను మళ్ళీ వచ్చేసా. Welcome to yaamisfoodvlogs. నేను మీ సాహితీ విద్యార్థి. సో ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి veg noodles. ఈ వెజ్ నూడిల్స్ని రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేయాలో ఈరోజు వీడియోలో క్లియర్గా చెప్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కుకింగ్ పాట్ని పెట్టేసి సగం వరకు వాటర్ని పోసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. అందులోకి 1 tea spoon salt, 1 tea spoon ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ని వేయడం వల్ల నూడిల్స్ అతుక్కోకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ వాటర్ మరుగుతుండగా నేనైతే బయట సూపర్ మార్కెట్లో దొరికే నూడిల్స్ని అయితే తీసుకొచ్చాను. ఒక చుట్టనైతే వేస్తున్నాను. నేనైతే బ్రేక్ చేయకుండానే ఇలానే వేస్తున్నాను. ఇలా వేయడం వల్ల పొడుగ్గా చాలా బాగుంటాయి. ఇప్పుడు వీటిని 80% కుక్ చేసుకోవాలి. 80% కుక్ అయిన తర్వాత ఇలా చేత్తో ఒకసారి చెక్ చేసుకొని ఉడికింది అనుకున్నప్పుడు వాటర్ అన్ని స్టెయినర్ హెల్ప్తో వంపేసుకొని వెంటనే నార్మల్ వాటర్ని పోసుకోవాలి. ఇలా నార్మల్ వాటర్ని పోయడం వల్ల కుక్ అవ్వడం అనేది ఆగిపోతుంది. సో తర్వాత పొడి పొడిగా చాలా బాగుంటాయి. తర్వాత ఈ 80% ఉడికిన నూడిల్స్ని పక్కన పెట్టేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక మందపాటి కడాయిని పెట్టి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి ఆయిల్ బాగా వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ ముక్కలను, 2 కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే ఒకటి మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ వేసిన తర్వాత ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అవ్వడం అవసరం లేదు, నూడిల్స్కి మామూలుగా ఫ్రై అయిపోతే సరిపోద్ది. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న క్యాబేజీని, అలాగే సన్నగా కట్ చేసుకున్న క్యారెట్, ఎల్లో క్యాప్సికమ్, అలాగే గ్రీన్ క్యాప్సికమ్, రెడ్ క్యాప్సికమ్ని ఇలా పొడుగ్గా కట్ చేసి వేస్తున్నాను. కావాలి అనుకుంటే మీరు చిన్న చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే కలర్ఫుల్గా కనిపించడం కోసం ఇలా పెద్దగా కట్ చేసి యాడ్ చేశాను. ఇప్పుడు అంతా కలిసేలా కలుపుకొని తగినంత సాల్ట్ని వేసుకోవాలి. మనం నూడిల్స్ని కుక్ చేసుకునేటప్పుడు ముందుగా వేసాం కదా సాల్ట్, సో చూసుకొని వేసుకోవాలి. అలాగే మనం ఇప్పుడు సాస్లను కూడా యాడ్ చేస్తాం, అందులో కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి చూసుకొని సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. మనం ఎప్పుడు చైనీస్ రెసిపీస్ చేసినా సరే వెజిటేబుల్స్ అంతగా ఉడికించకూడదు, మామూలుగా ఫ్రై అయిపోతే సరిపోద్ది. సో ఇప్పుడు ఇందులోకి 1 tablespoon vinegar, 1 tablespoon soya sauce, 1 tablespoon red chilli sauce, 1 tablespoon tomato కెచప్ని వేసి 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న నూడిల్స్ని వేసి కలుపుకోవాలి. నూడిల్స్ని కలుపుకునేటప్పుడు ఒక గరిటెతో కలిపితే సరిపోదు, అసలు కలపడానికే రాదు. సో మనం రెండు గరిటెలో ఇలా కలుపుతూ టాస్ చేసుకోవాలి.
ఇలా 2 మినిట్స్ కలుపుకున్న తర్వాత కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ని వేసేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే సరి. అంతే, రెస్టారెంట్ స్టైల్ వెజ్ నూడిల్స్ అనేవి రెడీ. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి, పిల్లలకు కూడా నచ్చేస్తాయి. ఇలా అన్ని రకాల వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. ఈ వెజ్ నూడిల్స్లో అన్ని రకాల వెజిటేబుల్స్ని వేసుకొని హెల్తీగా ప్రిపేర్ చేసి పిల్లలకు పెట్టేయచ్చు. చాలా బాగుంటాయి. సో మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసేయండి. అన్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you. Next వీడియోలో కలుద్దాం. బాయ్.